నవీన్ అలియా చిన్న పండు నవీన్ కానీ అలియా మరిత్ర ఏదో ఈ తెలంగాణ ఉన్న ప్రజలు కూడా తెలుసు ఫోన్ చేయడము ఆఫీసుల గురించి సెటిల్మెంట్ చేయడం ఈ రోజు కవితమ్మ మాట్లాడే వరకు కూడా ఏ కాంగ్రెస్ నాయకుడు కాంగ్రెస్ ఉన్న బీసీ నాయకులు కూడా ఈ బీసీ కామ్రేడ్ డిక్లరేషన్ కోసం లేవు మీరు వంద రోజుల్లో చేస్తాను మీ ముఖ్యమంత్రి దాని ఊదు లేకపోతే కలవకుండా కవిత గారు కదా ఆ రోజు మీటింగ్లు పెట్టి ఇంత ధర్నాలు పెట్టి ప్రతి ఒక్క జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి కవితమ్మకు వస్తుందని అందరూ కూడా కవితమ్మ దగ్గర ఎందుకంటే బీచ్లో ఉన్న అట్టడు కులాలు కూడా ఎందుకంటే మాకు కూడా తెలియదు కొన్ని కులాలు మందుల పాముల దొమ్మెర ఇలాంటి కులాలను కూడా ఈ రోజు ప్రాతినిధ్యం వహిస్తున్నారు పూలే ఫ్రంట్ లా ఇవన్నీ కూడా ఈ వల్ల చూడాలను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మీరు దీనికి కవితమ్మ క్షమాపణ చెప్పకపోతే మీకు ఖచ్చితంగా ఈ రోజు జరిగిన దానికన్నా ఇంకా తీవ్రమైన దాడులు కూడా చేయడానికి బీసీలు తీర్మ పనుల మీద దాని సిద్ధంగా ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లో మీరు కవిత క్షమాపణ చెప్పి